అమర్కి ప్రమోషన్ రావడంతో అరుంధతి పాప పుట్టిన వేల విశేషం వల్లే అమర్కి ప్రమోషన్ వచ్చిందని చెప్పి రామ్మూర్తి, బాగి, పిల్లలు వీళ్ళంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. పాపను ఎంతో అల్లారు ముద్దుగా చూసుకుంటూ అందరూ ఎత్తుకొని ఆడిస్తూ ఉంటారు. అలా ఆరు నెలలు గడిచిపోతాయి. అమర్, బాగి, రామ్మూర్తి, పిల్లలు ఇలా వీళ్ళంతా ఒకరి తర్వాత ఒకరు పాపని ఎత్తుకొని ఆడిస్తూ ఉంటారు. మనోహరి మాత్రం ఫ్యామిలీ అంతా కూడా సంతోషంగా ఉండడం చూసి ఓర్వలేక అలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అమ్మ మనోహరి, ఏంటమ్మా అలా చూస్తూ ఉండిపోయావో, వచ్చి నీ ఫ్రెండ్ అరుంధతిని ఎత్తుకోమ్మా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇక అలా మనోహరి పాపను ఎత్తుకున్నట్టుగా నటిస్తూ, ఆడిస్తున్నట్టుగా నటిస్తూ, కోపంగా చూస్తూ, వస్తే అరుంధతి, నా చేతుల్లో రెండోసారి చావడానికి మళ్ళీ నీ చెల్లెలు బాగీ కడుపునే పాపగా పుట్టావా అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటే ఉన్నట్టుండి పాప గట్టిగా ఏడవడం మొదలు పెడుతూ ఉంటుంది. అలా ఆరు పాప ఏడుస్తూ మనోహరిని ఒక్క తన్ను తన్నడంతో మనోహరి కంగారు పడిపోతూ ఆరు పాపను అమర్ చేతుల్లో పెట్టేస్తుంది. ఇక దాంతో మనోహరి వైపు అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అదేంటంటే పాప మా అందరి దగ్గర ఉన్నప్పుడు చాలా సంతోషంగా నవ్వుతూ ఉంది, మీ దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఏడుస్తూ ఉందేంటి అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. ఇక దాంతో రామ్మూర్తి మనోహరితో, అమ్మ మనోహరి, నీ ఫ్రెండ్ అరుంధతి నీ దగ్గరికి వస్తే నవ్వుతూ ఉండాలి కానీ ఇలా ఏడవటం ఏంటమ్మా? ఆరుని ఏడిపించావా? అందుకే ఇప్పుడు కూడా నీ దగ్గరికి రాగానే ఏడుపు మొదలు పెట్టిందా అని చెప్పి రామ్మూర్తి కావాలని మనోహరిని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో మనోహరి, అదేం లేదంకుల్, పాప ఎక్కువగా మీ దగ్గరే ఉంటుంది కదా, అందుకే నా దగ్గరికి వచ్చేసరికి ఏడవడం మొదలుపెట్టింది. రేపటి నుండి నేను కూడా పాపను ఎత్తుకొని అలవాటు చేసుకుంటాను, అప్పుడు తను నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా నవ్వుతూనే ఉంటుంది అని చెప్పి కవర్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు బాగి, నువ్వు ఎంత కవర్ చేసినా కూడా నిజమేంటో నాకు తెలుసు మనోహరి, అక్కకు ఎంతో పెద్ద ద్రోహం చేశావో, అందుకే అక్క ఈ జన్మలో కూడా నీ దగ్గరికి రావడానికి ఇష్టపడడం లేదు. ఎప్పుడెప్పుడో నిన్ను ఇంట్లో నుండి వెళ్ళగొడదామా అని, నీ అంతు చూద్దామా అని అక్క కూడా ఎంతగానో ఎదురు చూస్తుంది. ఖచ్చితంగా నీకు త్వరలోనే అక్క తగిన బుద్ధి చెప్పి నీ నిజ స్వరూపం ఆయనకు తెలిసేలాగా చేసి నీకు తగిన శిక్ష పడేలాగా చేస్తుంది అని చెప్పి బాగి అనుకుంటుంది.
ఆరు పాపకు అన్నప్రశ్న ఫంక్షన్ ఎంతో గ్రాండ్గా చేయాలని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇంటికి పంతులు గారిని పిలిపించడంతో పంతులు గారు ఒక మంచి ముహూర్తం చూసి ఆరు పాపకు ఆ రోజు అన్నప్రశ్న చేస్తే మంచిదని చెప్పడంతో అమర్ వాళ్ళు అన్నప్రశ్న కోసం అని చెప్పి ఎంతో ఘనంగా ఏర్పాట్లు చేస్తారు. పంతులు గారు ఇంటికి వచ్చి పూజను నిర్వహించిన తర్వాత పాప పేరేంటండి అని చెప్పి అడుగుతూ ఉంటే అరుంధతి అని రామ్మూర్తి చెప్పడంతో చాలా చక్కటి నామకరణం అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. అరుంధతి పాపను బోర్లా పడుకోబెట్టడంతో పాప ఏం ముట్టుకుంటుందా అని చెప్పి అందరూ కూడా ఎంతో ఎగ్జైటింగ్గా చూస్తూ ఉంటారు. అక్కడ ఆడుకునే వస్తువులతో పాటు కత్తి, రివాల్వర్ ఇవన్నీ కూడా పెట్టి ఉంచుతారు. ఇకప్పుడు అరుంధతి పాప గన్ పట్టుకోవడంతో అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. రామ్మూర్తి నవ్వుతూ ఆరు పాప అన్నప్రశ్న రోజే ఆయుధం పట్టుకుందంటే ఖచ్చితంగా అసురులా అంతం చేస్తుంది అని చెప్పి మనోహరి వైపు చూస్తూ ఉంటే మనోహరి ఆరు పాపను చూసినప్పుడు తనకి అరుంధతియే తనని కోపంగా చూస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఆ గన్ పట్టుకొని పాప మనోహరికి గురి పెట్టడంతో అమర్ బాగి వీళ్ళంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మొత్తానికి ఆ విధంగా అన్న ప్రశ్న అయితే చాలా గ్రాండ్గా జరిగిపోతుంది. ఆరు పాప గన్ గురిపెట్టడంతో మనోహరి కంగారు పడిపోతూ చెంబాతో, చెంబా అసలు అన్న ప్రశ్న రోజు పాప నాకు గన్ గురిపెట్టడం ఏంటి అని అంటూ ఉంటే, చెప్పాను కదా మనోహరి, ఆ పాప సాధారణమైన పాప కాదు, అరుంధతియే ఆ పాప శరీరంలోకి ప్రవేశించింది. కాబట్టి అరుంధతి నీ వినాశనం కోరుకుంటుంది, నిన్ను అంతం చేయాలని అనుకుంటుంది. ఆ పాప పెరిగి పెద్దదయ్యే కొద్దీ తన శక్తులన్నీ కూడా పెరుగుతూ వస్తాయి. అలా ఎప్పుడైతే ఆరుకి శక్తులు పెరుగుతూ వస్తాయో అప్పుడే నీ అంతం జరిగిపోతుంది మనోహరి. కాబట్టి ఇప్పుడే నిన్ను హెచ్చరిస్తున్నాను. అరుంధతి తన శక్తులతో నిన్ను నాశనం చేయకముందే ఆ పాపను నువ్వు చంపేయాలి, అప్పుడే నువ్వు ప్రాణాలతో ఉండగలవు అని చెప్పి చెంబ మనోహరికి సలహా ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి ఎప్పుడెప్పుడు టైం దొరుకుతుందా ఆరు పాపను చంపేయాలా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఒకరోజు పిల్లలంతా కూడా స్కూల్కి వెళ్ళిపోతారు. రాథోడ్ అమర్ ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్తూ పాపను జాగ్రత్తగా చూసుకోమని చెప్పి బాగీకి పాపకు బాయ్ చెప్పి అమర్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రామ్మూర్తి వాళ్ళు కూడా ఊరు వెళ్ళిపోవడంతో బాగి ఒక్కతే పాపని ఆడిస్తూ ఉంటుంది. పాపను కాసేపు ఆడించిన తర్వాత పడుకోబెట్టి స్నానానికి వెళ్దామంటే పాప లేస్తుందేమోనని కంగారుగా ఉంది. కాసేపు ఈ యాదమ్మను చూసుకోమని చెప్పి వెళ్దామని చెప్పి బాగి యాదమ్మ దగ్గరికి వచ్చి, యాదమ్మ నేను స్నానానికి వెళ్తున్నాను, కాసేపు పాపని చూస్తూ ఉండవా అని చెప్పి అంటూ ఉంటే, మీరు వెళ్ళండమ్మా నేను చూసుకుంటాను అని చెప్పి యాదమ్మ అంటూ ఉంటుంది. బాగి స్నానానికి వెళ్ళిపోగానే చెంబ మనోహరి దగ్గరకు వచ్చి, మనోహరి ఆ పాప పడుకుంది, బాగి కూడా స్నానానికి వెళ్ళింది, తనను చంపడానికి ఇదే కరెక్ట్ టైం, త్వరగా వెళ్ళు, ఆ పాపను చంపేసేయ్ అని చెప్పి అంటూ ఉంటే మనోహరి నిద్రపోతున్న ఆరు పాపను చంపడం కోసం అని చెప్పి బెడ్రూమ్లోకి వస్తుంది. వసే ఆరు, రెండవసారి ఇంత ఈజీగా నువ్వు నా చేతుల్లో చేస్తావని నేను అసలు ఊహించలేదే. దిండు అడ్డం పెట్టి ఊపిరాడకుండా చంపేస్తాను అని చెప్పి మనోహరి నిద్రపోతున్న పాప మీద దిండు పెట్టి ఊపిరాడకుండా చేసి చంపేయాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక సరిగ్గా అప్పుడే ఆరు పాప కళ్ళు తెరుస్తుంది. మనోహరి దిండు పెట్టడానికి దగ్గరగా వెళ్ళేసరికి ఆరు పాప తన చేత్తో మనోహరి గొంతు పట్టుకుంటుంది. ఇక దాంతో మనోహరికి ఒక్క నిమిషం ఊపిరాడినట్టుగా అవుతూ ఉంటుంది. పాప చేతిని విడిపించుకోవడానికి మనోహరి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటుంది. అయినప్పటికీ ఆరుకున్న శక్తులతో మనోహరి గొంతుని గట్టిగా పట్టుకోవడంతో మనోహరి దగ్గుతూ తన చేతులను విడిపించుకోవాలని ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు యాదమ్మ పరిగెత్తుకుంటూ వచ్చి పాప చేతుల్ని గట్టిగా పట్టుకుని మనోహరిని దూరంగా నెట్టేస్తుంది. దాంతో ఒక్కసారిగా మనోహరి కుప్పకూలిపోతుంది. బాగి స్నానం చేసి వచ్చేసరికి పాప గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో బాగి మనోహరి వైపు కోపంగా చూస్తూ, మనోహరి పాపను ఏం చేశావో, ఎందుకలా ఏడుస్తుంది అని అంటూ ఉంటే ఇక అప్పుడు మనోహరి, దాన్ని నేనేం చేస్తాను, అదే నన్ను తోసేసింది, నేను ఇక్కడికి వచ్చి పడ్డాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి, అబద్ధాలు చెప్పడానికి కాస్తైనా ఉండాలి, ఇంత చిన్న పాప నిన్ను ఎలా తోసేయగలుగుతుంది మనోహరి, నువ్వే పాపను ఏదో చేసి ఉంటావో, అందుకే పాప అంత గట్టిగా ఏడ్చింది. చూడు, ఇంకొక్కసారి నా పాప జోలికి వచ్చావంటే చంపేస్తానంటూ బాగి మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆరు పాప మనోహరి గొంతు పట్టుకోవడం మనోహరి గుర్తు చేసుకుని భయంతో వణికిపోతూ ఉంటుంది. చెంబ మనోహరితో, చూసావు కదా మనోహరి, ఆ ఆరుని చంపడం అంత తేలికైన విషయం కాదు, ఆ పాపకు అద్భుత శక్తులున్నాయి కాబట్టి నువ్వు ఏ అడుగు వేసినా ఆచితూచి వెయ్యాలి అని చెప్పి చెంబ మనోహరికి చెప్పడంతో, నేను పాపని చంపడం ఈజీ అనుకున్నాను, కానీ ఆ ఆరు నాకు ఇలా ముచ్చెమటలు పట్టిస్తుందని అస్సలు అనుకోలేదు చంబా. ఎట్టి పరిస్థితుల్లోనూ అది బతకూడదు. నువ్వే నాకు సాయం చేయాలి, నీ మంత్రశక్తితో దాన్ని అంతం చేయాలి అని చెప్పి మనోహరి అంటూ ఉంటే అప్పుడు చెంబ ప్రయత్నిస్తాను మనోహరి, ఖచ్చితంగా నీకు సాయం చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అలా చూస్తూ చూస్తూనే పాప పెరిగి పెద్దదవుతుంది. పాపకు నాలుగేళ్ళు వస్తాయి. పాప ముద్దు ముద్దు మాటలు చూసి అందరూ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. నలుగురు పిల్లలు కూడా ఆరు పాపను ఎంతో అల్లారు ముద్దుగా చూసుకుంటూ తనని ఆడిస్తూ ఉంటే పాప కూడా తన కుటుంబంతో చాలా సంతోషంగా ఉంటుంది. పాపను ఎలాగైనా సరే అమర్ ముందు తిట్టించాలని చెప్పి అమర్ ఆఫీస్ డాక్యుమెంట్స్ మీద మనోహరి కావాలని పెన్నింగ్ పడేలాగా చేస్తుంది. అమర్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా పాడు చేస్తుంది. ఇక దాంతో అమర్ ఈ డాక్యుమెంట్స్ని ఎవరు పాడు చేశారని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనోహరి ఆరు పాపే ఇందాక ఆ డాక్యుమెంట్స్తో ఆడుకోవడం చూశాను అమర్ అని చెప్పి ఆరు పాపని ఇరికిస్తూ ఉంటుంది. లేదు నాన్న, నేనేం చేయలేదు అని చెప్పి ఆరు పాప అంటూ ఉంటే అప్పుడు అమర్, ఆరు ఇవి ఆఫీస్ డాక్యుమెంట్స్, వీటితో ఆడుకోవడం తప్పు కదా అని చెప్పి ఇంకొకసారి ఇటువంటిది రిపీట్ చేయొద్దు అంటూ తను ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇకప్పుడు ఆరు పాప మనోహరి తనను ఇరికించడంతో మనోహరిని గదిలోకి తీసుకుని వెళ్ళి, మా నాన్న ముందు నన్ను ఇరికిస్తావా, నీకు తగిన బుద్ధి చెప్పాల్సిందే అంటూ ఆరు పాప మనోహరి రెండు చెంపలు కూడా వాయిస్తూ బుద్ధి చెప్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా ఆరు పాప అయితే మొత్తానికి మనోహరికి చుక్కలు చూపిస్తూ ఉంటుంది. చెంబ మనోహరితో రాబోయే అమావాస్య రోజున ఆరుకున్న శక్తులన్నీ కూడా నశిస్తాయి, అప్పుడు ఆరుని అంత చేయడం తేలిక అని చెప్పి అంటూ ఉంటే, అయితే ఆ అమావాస్య రోజే మనం అరుంధతిని అంతం చేయాలని చెప్పి మనోహరి చెంబతో అంటూ ఉంటుంది. మరోవైపు యమధర్మరాజు గుప్తాతో, గుప్తా నువ్వు భూలోకానికి వెళ్ళాల్సిన సమయం ఆసన్నమైనది. అరుంధతికి మళ్ళీ గండం ఏర్పడబోతుంది. ఆ మనోహరి వల్ల తను ప్రమాదంలో పడబోతుంది. మరొక్కసారి తన ప్రాణాలు మనం తీసేస్తే అప్పుడు మనకి పశ్చాత్తాపం అనేది ఉండదు. కాబట్టి ఆ బాలికకు నువ్వే రక్షగా ఉండాలి. తక్షణమే భూలోకానికి వెళ్ళాలని చెప్పి యమధర్మరాజు గుప్తాకి చెప్పడంతో గుప్తా ఆరుకి రక్షగా ఉండడం కోసం అని చెప్పి భూలోకానికి వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.